హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Srikanth Mototech. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో 125cc sportier bikes గురించి మాట్లాడుకుందాం. స్పోర్టియర్ బైక్స్ అని నేను ఎందుకు అంటున్నానంటే, మనకి ఇప్పుడు కమ్యూటర్ సెగ్మెంట్ బైక్స్ వేరు, స్పోర్టియర్ బైక్స్ వేరు అన్నమాట. సో స్పోర్టియర్ బైక్స్ అనేవి మనకి స్ప్లిట్ సీట్ తోటి ఆఫర్ చేస్తూ ఉంటారు. కమ్యూటర్ సెగ్మెంట్ బైక్స్ అనేవి ఫ్యామిలీ ఓరియంటెడ్ బైక్స్గా ఉంటాయి అన్నమాట. ఎక్స్ట్రీమ్ 125 వచ్చిన తర్వాత మనకి స్పోర్టియర్ బైక్ సెగ్మెంట్లో మనకి 4 బైక్స్ అయితే ఉన్నాయి. మనకి Pulsar 125 అవ్వచ్చు, Pulsar NS 125 అవ్వచ్చు, రైడర్ 125 అవ్వచ్చు, అలాగే హీరో ఎక్స్ట్రీమ్ 125R. So ఈ 4 బైక్స్ గురించి నేను మాట్లాడతాను. ఎవరైతే సింగిల్ రైడర్స్ అయి ఉండి ఫ్యామిలీ కోసం కొనట్లేదు, కొంచెం లాంగ్ రైడ్ పర్పస్ మీద కొంటున్నానని చూసే వాళ్ళకి ఈ 4 బైక్స్లో వర్తబుల్ బైక్స్ ఏంటి అనే దాని గురించే ఈరోజు వీడియోలో డిస్కషన్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వేరే వీడియోలో మనం కమ్యూటర్ సెగ్మెంట్ 125cc bikes గురించి మాట్లాడుకుందాం. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే హీరో ఎక్స్ట్రీమ్ 125R అనే బైకు మనకి చాలా అడ్వాన్స్డ్ ఫీచర్స్ తోటి అయితే మాత్రం 125cc sportier naked బైక్స్లో లాంచ్ అయిపోయిందన్నమాట. ఇది వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ టైర్ అనేది చాలా వైడ్ 120 సెక్షన్ టైర్ తీసుకొచ్చేసారు. ఫ్రంట్లో మనకి ఫుల్ డిజిటల్ కన్సోల్ తీసుకొచ్చారు, విత్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్ తోటి అయితే వచ్చేసింది అనమాట. అలాగే 11.4 bhp power తోటి 10.5 న్యూటన్ మీటర్ టార్క్ తోటి దీన్ని తీసుకొచ్చారు. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి మార్కెట్లో 1,28,000 రూపాయలు అప్రాక్సిమేట్ ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంచారనమాట. సో ఆల్మోస్ట్ 60 కిలోమీటర్ల కంటే ఎక్కువ మైలేజ్ అయితే వస్తుంది. సో ఈ ప్రైస్ రేంజ్లో ఈ బైక్ను కొనొచ్చా లేదా అంటే మ్యాక్సిమం అయితే మాత్రం మీరు సింగిల్ రైడర్ అయ్యండి, కాలేజ్ స్టూడెంట్స్ అయ్యండి, లాంగ్ రైడ్స్కి ఎక్కువ వెళ్తాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కొనుగోలు చేయదగ్గ బైక్ హీరో కంపెనీ నుంచి అయితే మాత్రం ఒకసారి టెస్ట్ రైడ్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇక NS 125 గురించి మాట్లాడుకున్నట్లయితే లాస్ట్ మోడల్లో 2023 మోడల్లో మనకి ఇది డిజిటల్ కన్సోల్తో వచ్చేది కాదు, ఎల్ఈడి హెడ్ ల్యాంప్తో కూడా వచ్చేది కాదన్నమాట. సో ఇప్పుడు ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ బైక్ని అయితే తీసుకొచ్చారు 125ccలో. నేకుడ్ స్పోర్టియర్ బైక్ అనే మాటకి జస్టిఫికేషన్ ఉండే విధంగా అయితే మాత్రం లాంచ్ చేశారన్నమాట. దీంట్లో మనకి ఫుల్ ఎల్ఈడి కన్సోల్తో పాటు బ్లూటూత్ కనెక్టివిటీతో కూడినటువంటి డిజిటల్ కన్సోల్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దీని యొక్క ప్రైస్ వచ్చేసరికి 1,32,000 రూపాయల దాకా ఉందన్నమాట. సో ఇది ఒక్కొక్క ఏరియాలో 1,35,000 రూపాయల దాకా కూడా ఉండే అవకాశం అయితే ఉంది. సో నాకు తెలిసి 125cc sportier బైక్స్లోనే హైయెస్ట్ ప్రైస్ దీనిదే అని చెప్తున్నాను. ఈ బైక్ యొక్క పవర్ అండ్ టార్క్ విషయానికి వచ్చేసరికి 11.8 bhp power అలాగే 11 NM torque తోటి ఇది మార్కెట్లో అవైలబుల్గా ఉందన్నమాట. మనకు ఉన్నటువంటి స్పోర్టియర్ 125cc బైక్లన్నింటిలో కల్లా తక్కువ మైలేజ్ ఆఫర్ చేసే బైక్ ఏదైనా ఉంది అంటే మనకి NS 125 అనే చెప్తాను. బట్ పర్ఫార్మెన్స్ మీ మెయిన్ ప్రయారిటీ అయి ఉండి మీరు ఒక మంచి లాంగ్ రైడ్ మిషన్ని 125ccలో కోరుకుంటున్నట్లయితే, ఒక మస్క్యులర్ బైక్ను కోరుకుంటున్నట్లయితే NS 125 అయితే మాత్రం ఖచ్చితంగా టెస్ట్ రైడ్ చేయండి. చాలా మంచి ఫీచర్స్ తోటి 2024లో ఇది అవైలబుల్గా ఉందన్నమాట. మైలేజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసిన 40 కిలోమీటర్ల మైలేజ్ అయితే ఇది ఆఫర్ చేస్తుంది. దీన్ని కొంచెం డీసెంట్గా కనుక డ్రైవ్ చేస్తే 45 దాకా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట.
నెక్స్ట్ మనం Pulsar 125 గురించి మాట్లాడుకుందాం. 125లో మనకి 2 టైప్స్ ఆఫ్ 125 సీసీలు అవైలబుల్గా ఉన్నాయి పల్సర్లో. ఒకటి కమ్యూటర్ సెగ్మెంట్, రెండోది వచ్చేసరికి కొంచెం స్పోర్టియర్ సెగ్మెంట్ అన్నమాట. ఈ రెండిట్లో సేమ్ ఇంజిన్ అయితే ఉంది. 11.8 bhp power తోటి, అలాగే 10.8 NM torque తోటి దీన్ని మనకు ఆఫర్ చేస్తున్నారు. సో దీంట్లో మనకి కార్బన్ వేరియంట్ అని ఒక మోడల్ ఉందన్నమాట 125 cc Pulsar. So ఇది మీకు స్పోర్టియర్ బైక్ లాగా ఉంటుంది. దీనికి ఇంజన్ గార్డ్ అయితే ఉంటుంది. అలాగే కొంచెం స్ప్లిట్ సీట్గా చూడటానికి కొంచెం నేకుడ్ స్పోర్టియర్ బైక్ లాగా కనిపిస్తుంది అనమాట. సో ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి 1,18,000 నుంచి 1,20,000 రూపాయల దాకా ఉంది. సో ఈ ఆన్ రోడ్ ప్రైస్ అనేది డిపెండ్స్ ఆన్ your dealership ఏరియాని బట్టి చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఇక ఈ బైక్ని కొనుగోలు చేసినట్లయితే మీకు ఒక మంచి బోల్డ్ లుక్ ఉంటుంది, స్టైలిష్ లుక్ అయితే ఉంటుందన్నమాట. లాంగ్ రైడ్ కోసం చక్కని టైర్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఉంది. మనకి ఇక్కడ 100/90 సెక్షన్ టైర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో కంపేర్ చేసుకున్నట్లయితే మనకి హీరో ఎక్స్ట్రీమ్ 125 కంటే, NS 125 కంటే కూడా మనకి ఈ బైక్ ఏం పెద్ద పర్ఫార్మెన్స్ బైక్ అయితే కాదు. బట్ ఏంటంటే దీని యొక్క యూనిక్ స్టైల్ వేరుంటుంది. వేరే వాటితో కంపేర్ చేసుకున్నట్లయితే దీనికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి రోడ్ అపీరెన్స్ అయితే దొరుకుతుంది. సో Pulsar 125 మనకి ఆ ఓల్డ్ వర్షన్ ఏదైతే ఉందో దాన్ని చాలామంది ఇష్టపడుతూ ఉంటారన్నమాట. ఆ వింటేజ్ బైక్ మోడల్ని మీరు కావాలనుకుంటున్నట్లయితే స్పోర్టియర్ బైక్స్ కేటగిరీలో 125 సీసీలో దీన్ని అయితే మీరు ట్రై చేయొచ్చు. లేదు నాకు చాలా బెటర్ అగ్రెసివ్ పర్ఫార్మెన్స్ కావాలి, చూడటానికి అడ్వాన్స్డ్గా ఉండాలనుకున్నట్లయితే, వైట్ టైర్స్ కావాలనుకున్నట్లయితే మీరు అప్పుడు NS 125 కానీ లేదంటే ఎక్స్ట్రీమ్ 125 కానీ చూస్ చేసుకోండి. నెక్స్ట్ మన 125cc sportier కేటగిరీలో ఉన్నటువంటి ఫోర్త్ బైక్ వచ్చేసరికి TVS Raider 125. So ఈ బైక్ వచ్చిన తర్వాత మార్కెట్లో 125cc sportier bikes రాక అనేది ఎక్కువగా మొదలైందన్నమాట. మేబీ ఇక్కడ నుంచి కూడా ఎక్స్ట్రా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. 125 సీసీలో మంచి స్పోర్టియర్ నేకుడ్ బైక్ అని చెప్పొచ్చు. దీంట్లో మనకి 124.5 cc engine అయితే కలిగి ఉందన్నమాట. సో దీంట్లో మనకి 11.2 NM torque అలాగే 11.2 bhp power తోటి ఆఫర్ చేస్తున్నారు. దీంట్లో మనకి ఎక్స్ట్రా కూలింగ్ సిస్టమ్ అయితే ఉందన్నమాట. పిన్స్ రూపంలో ఉంది. మనకి ఆయిల్ కూలింగ్ సిస్టమ్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. డెడికేటెడ్ ప్యాడ్స్ అయితే వీళ్ళు ఇవ్వలేదు కూలింగ్ సిస్టమ్కి. సో దీని ఇంజన్లోనే కొన్ని పిన్స్ రూపంలో ఇచ్చారన్నమాట. మెరుగైన ఆయిల్ కూలింగ్ సిస్టమ్ అయితే కాదు కానీ 125 సీసీకి తగినంత కూలింగ్ సిస్టమ్ అయితే మాత్రం ఇది అందిస్తుంది అనమాట. దీని ద్వారా లాంగ్ రైడ్ మీరు వెళ్ళేటప్పుడు ఇంజన్ దాని యొక్క కన్సిస్టెన్సీని మిస్ అవ్వకుండా మీకు ఆ రెవ్ కౌంట్ అనేది కంటిన్యూస్గా అందిస్తూ ఉంటుందన్నమాట. ఫ్రీక్వెంట్గా దొరుకుతూ ఉంటుంది పవర్. సో మీరు కనుక బెటర్ ఆయిల్ కూలింగ్ సిస్టమ్ కూడా కావాలి 125 సీసీలో అనుకుంటే మాత్రం రైడర్ 125 అయితే తీసుకోండి. సో దీంట్లో మనకి కిక్ రాడ్ అయితే మిస్ అవుతుంది అనమాట. మిగిలిన మూడు బైక్స్లో కిక్ రాడ్ ఆఫర్ చేస్తున్నారు, బట్ ఇక్కడ కిక్ రాడ్ అయితే లేదనమాట. ఇక దీని యొక్క మైలేజ్ కూడా మీకు స్పోర్టియర్ మోడ్స్ ఉన్నాయి. సో ఎకో, స్పోర్ట్ అని రెండు మోడ్స్ ఉన్నాయి. ఎకో మోడ్లో డ్రైవ్ చేసినట్లయితే 60 కిలోమీటర్ల నుంచి 65 కిలోమీటర్ల దాకా మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది.
బట్ ఇక్కడ మీకు పవర్ డ్రాప్ అవుతుంది అనమాట. టాప్ స్పీడ్ వచ్చేసరికి 75 నుంచి 80 కిలోమీటర్ల లోపే వెళ్తుంది. మీరు కనుక ఎప్పుడైతే స్పోర్ట్ మోడ్కి షిఫ్ట్ అవుతారో అప్పుడు మీకు చాలా మంచి 115, 117 వరకు అయితే మాత్రం టాప్ స్పీడ్ అందుకుంటుంది. బట్ మీకు పవర్ అయితే ఎక్కువ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా మీకు మైలేజ్ అయితే డ్రాప్ అవుతుంది అనమాట. సో ఓవరాల్గా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా మీకు 58 నుంచి 60 కిలోమీటర్ల మధ్యలో మైలేజ్ అయితే ఈజీగా వచ్చే అవకాశం అయితే ఉంది రైడర్ 125 కూడా. సో ఇక దీంట్లో మనకి చాలా మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. 5 ఇంచెస్ కలర్ క్లస్టర్ అయితే ఉంది, బ్లూటూత్ కనెక్టివిటీ ఆప్షన్ కూడా ఉంది. సో ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే మాత్రం రైడర్ 125 అయితే తీసుకోండి. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి టాప్ ఎండ్ వేరియంట్ మనకి బ్లూటూత్ కనెక్టివిటీ వేరియంట్ వచ్చేసరికి 1,35,000 రూపాయల దాకా ఉంది. సో నార్మల్ వేరియంట్ తీసుకున్నట్లయితే 1,27,000, 1,26,000 రూపాయలకైతే వచ్చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా 125cc sportier bikes గురించి, వాటి యొక్క మైలేజ్ గురించి, అలాగే ఇంజిన్ పర్ఫార్మెన్స్ గురించి. ఇక ఫైనల్గా మీకు ఎప్పటికీ కూడా దాని ఏ బైక్ తీసుకోవాలన్నా సందేహం కనుక ఉంటే నా పర్సనల్ ఒపీనియన్ అయితే చెప్తాను. సో 125ccలో sportier bikes మనం చూస్తున్నా కొంచెం మైలేజ్ పరంగా కూడా మనం అయితే మాత్రం థింక్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో లాంగ్ రైడ్ పరంగా, మైలేజ్ పరంగా బెటర్ బైక్ గురించి మాట్లాడమంటే మాత్రం నేను హీరో ఎక్స్ట్రీమ్ 125 గురించి చెప్తాను. ఎందుకంటే దీంట్లో మనకి ఒక మంచి మైలేజ్ ఇచ్చేటువంటి రిఫైన్డ్ ఇంజిన్ అయితే ఉందన్నమాట. దీంతో పాటు లాంగ్ రైడ్కి సపోర్టివ్గా ఉండేటువంటి 120 సెక్షన్ టైర్ ఉంది. ఇక యాజ్ యూజువల్ బ్యాక్ సైడ్ మనకి మోనోషాక్ సస్పెన్షన్, అలాగే ఫ్రంట్లో టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి 37 mm సస్పెన్షన్ అయితే అందిస్తున్నారు ఫ్రంట్ సైడ్ నుంచి. సో వీటి ద్వారా ఈ లాంగ్ రైడ్ మీరు వెళ్ళేటప్పుడు చాలా మంచి ప్లే అయితే దొరుకుతుంది అన్నమాట సస్పెన్షన్ పరంగా, అండ్ మంచి రోడ్ స్టెబిలిటీ కూడా ఉంటుంది. ఇక యాజ్ యూజువల్ మైలేజ్ వచ్చేసరికి మీరు కనుక ఒక మంచి త్రోటల్ కనుక రైట్ గేర్లో కనుక ఇచ్చినట్లయితే మంచి మైలేజ్ కూడా పొందుతారు. సో దాని ద్వారా మంచి రేంజ్ అయితే వస్తుందన్నమాట. సో ఫస్ట్ ప్రయారిటీ అయితే మాత్రం హీరో ఎక్స్ట్రీమ్ 125Rకి అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. ఆ తర్వాత మంచి స్పోర్టియర్ బైక్ కావాలని మీరు చూసినట్లయితే రైడర్ 125 అయితే చూస్ చేసుకోండి. తర్వాత థర్డ్ ప్లేస్ వచ్చేసరికి మీకు మంచిగా ఉండాలంటే మాత్రం NS 125 అయితే మాత్రం చూస్ చేసుకోండి. అండ్ ఫైనల్లీ లాస్ట్ పొజిషన్ అయితే మాత్రం Pulsar 125. ఫ్రెండ్స్ ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. మీకే బైక్ నచ్చిందో ఈ నాలుగు బైకుల్లో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టూ వీలర్ కంటెంట్ ఎప్పటికప్పుడు పొందాలంటే బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye.